andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా బిగ్ ధర్నా చేస్తున్న సంగతి మనం చూస్తున్నాము. ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ రోడ్లో నిరసన తెలుపుతూ ysrcpparty కి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలను తో జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. 45 రోజులుగా కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంలో andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులు, ఒక భయాందోళనక పరిస్థితులు కావచ్చు, వీటిని అన్నిటినీ ఎగ్జిబిషన్ మాదిరిగా ఫోటో అండ్ వీడియో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి గారు డిస్ప్లేలో పూర్తిగా అందరి ముందు ఆధారాలు, అందరి ముందు సాక్ష్యాలను పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ఇతర ఇతర పార్టీల నుంచి కూడా భారీగా మద్దతు అయితే వస్తుంది. అఖిలేష్ యాదవ్ గారు మద్దతు తెలుపుతూ సమాజ్వాదీ పార్టీ అదే ప్రధాన అధినేత అఖిలేష్ యాదవ్ గారు రావడం జరిగింది సభా వేదిక వద్దకు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిసి ఆయనతో కూర్చొని డిస్ప్లే వేయడం జరిగింది. andhra pradesh లో గడిచిన 45 రోజులుగా కూటమి చంద్రబాబు నాయుడు గారు, pawankalyan, అలాగే మోదీ సర్కార్, ఈ ముగ్గురు జతగట్టిన ఒక కూటమి సర్కార్ అధికారంలోకి రావడంతో జరుగుతున్న అరాచకాలు, భయపెడుతూ కార్యకర్తలను హింసిస్తున్న తీరు, ఎక్కడికక్కడ ఒక టెర్రరిస్టు మాదిరిగా చిత్రహింసలు పెడుతూ ప్రజలను కొడుతూ తిడుతూ వీడియోలను విడుదల చేస్తూ ఒక అరాచక పాలన వాళ్ళు చేస్తున్న విధానానికి నిరసనగా ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ధర్నా అయితే చేస్తున్నారు. ఈ ధర్నాకు చాలామంది రాజకీయ నాయకులు, చాలామంది ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ అందరూ కూడా మద్దతు తెలుపుతూ ముందుకు అడుగులు వేస్తున్న తరుణం మనం చూస్తున్నాము. 45 రోజులుగా ఏకంగా ఎన్ని హత్యలు జరిగాయో లెక్కలు కూడా jagan ఒక బుక్ విడుదల చేశారు. అలాగే విధంగా వీడియో సాక్షిగా ఒక వీడియోలో మొత్తం డిస్ప్లే చేయడం కూడా జరుగుతుంది. దీంతో అందరూ కూడా అవాకవుతున్నారు. మద్దతు తెలపడానికి వచ్చిన వివిధ పార్టీలకు సంబంధించిన ప్రధాన అధినేతలు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, వీళ్ళంతా కూడా అవాక్కవుతున్నారు. ఏంటి అరాచకాలు, ఏంటి నిజంగా ఈ స్థాయిలో జరుగుతున్నాయంటే నిజంగా ఇది మామూలు విషయం అయితే కాదు అంటూ వాళ్ళు కూడా నోర్లు తెరిచే పరిస్థితి మనం చూస్తున్నాం. 35 హత్యలు జరిగాయి, రాజకీయ హత్యలు 45 రోజుల్లో. వందల ఇళ్లను ధ్వంసం చేయడం, ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తుల్ని ధ్వంసం చేయడం, 1000కి పైగా అక్రమ కేసులు పెట్టడం, గిట్టని వారిని పంటలలో కూడా నాశనం చేసే పద్ధతులు, వాళ్ళ పంటలు బాగుపడొద్దు అని కూడా ఇబ్బంది పెట్టడం, ఇట్లా మా హయాంలో ఎన్నడూ ఇలాంటి దాడులు, దౌర్జన్యాలు ప్రోత్సహించలేదు. అసలు రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా ప్రెస్ మీట్లో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. lokesh రెడ్ బుక్ పేరుతో హోర్డింగ్లు పెట్టారు. తనకు నచ్చిన వారిపై కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నట్టుగా బహిరంగంగా చెబుతున్నారు.
ఏపీలో రాష్ట్రపతి పాలన వెంటనే విధించాలి. మీడియా, ప్రత్యేకించి జాతీయ మీడియా ఈ విషయాన్ని అందరి దృష్టికి తీసుకెళ్లి ప్రజాస్వామ్య పరిరక్షణకు కృషి చేయాలి అని jagan ఇక్కడ విజ్ఞప్తి చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా అందరూ కూడా దీనిపై చర్చించుకోవాలి, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న దాడులను వెంటనే ఖండించాలి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా నేషనల్ మీడియా కూడా తాను విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. ఇలా ఎంతమందిని చంపుకుంటూ పోతారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిన ఈ ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి అని, ఇలాంటి పాలన, ఇలాంటి ఆటలు ఏపీలో సాగనివ్వము అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కడఖండిగా చెప్పడం అయితే జరిగింది. అధికారం వచ్చిన తొలి రోజుల్లోనే, తొలి 45 రోజుల్లోనే ఈ స్థాయిలో వీళ్ళ అరాచకాలు ఉంటే రాబోయే కాలంలో ప్రజలకు రక్షణ ఎక్కడ కరువైంది, ఎక్కడ రక్షణ ఉంటుంది అంటూ కూడా ఆయన చాలా సీరియస్గా ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చిన అఖిలేష్ యాదవ్ గారు కూడా మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు కానీ jagan గారు కానీ ఎవరైనా రాజకీయంలో ఎవ్వరు ఒకరోజు అధికారంలో వీళ్ళు ఉండొచ్చు, ఒక రోజు అధికారంలో వాళ్ళు ఉండొచ్చు, కానీ అధికారం లేదని చెప్పి ఇలా హింసించడం కరెక్ట్ విధానం కాదు. దేశవ్యాప్తంగా ఇది అన్ని రాజకీయ పార్టీలు ఖండించాలి. మా పార్టీకి సంబంధించి నేనైతే దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాను అంటూ కూడా అఖిలేష్ యాదవ్ గారు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ప్రజానికం పూర్తిగా గమనించాల్సిన అంశం ఉందని ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళు సమయం వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు యాక్టివ్ అవుతారు. వాళ్ళు ఏ రకంగా వాళ్ళు మళ్ళీ కూడా తమ తీర్పుని చెబుతారు అన్నది కూడా రాబోయే రోజుల్లో మీరే చూస్తారు అంటూ కూడా ఇక్కడ andhra pradesh కి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి jagan అన్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా అనేక రాజకీయ పార్టీలు సైతం ముందుకు వస్తున్న తరుణం మనం చూస్తున్నాము. ఇలాంటి హింసలకు, ఇలాంటి ఫ్యాక్షన్ రాజకీయాలకు చెక్ పెట్టాలి అని కూడా చాలామంది చెబుతూనే ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా jagan కు సంఘీభావం పెరుగుతున్న నేపథ్యంలో కూటమికి ఇది ఊహించని కీలక పరిణామం అని చెప్పవచ్చు.